హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వీడియోతోటైతే మీ అందరి ముందుకి అయితే వచ్చేసాను. అదేమిటి అంటే ఒక మంచి స్వీట్ రెసిపీ అనమాట. ఇది పిల్లలకైనా పెద్దలకైనా ముసలి వాళ్ళకైనా ఎముకలు బలంగా ఉండడానికి, శరీరానికి బ్లడ్ పడటానికి, అండ్ అలాగే చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళకి కానీ మెన్సెస్ ప్రాబ్లం ఉంటుంది కదండి, చిన్నపిల్లలకేమో బలం లేకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి రోజుకొక లడ్డు పెడితే చక్కగా ఉంటారండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పల్లీలను అయితే తీసుకోవాలండి. ఒక గ్లాస్ అనేది మెజర్మెంట్లా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పల్లీల్ని రెండు గ్లాసులు అయితే తీసుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే మనం పల్లీలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు జీడిపప్పు, ఒక గ్లాసు బాదం పప్పునైతే తీసుకోవాలి. ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు, నేను ఇది సెకండ్ టైం చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు అవన్నీ వేశాను. సో ఇప్పుడు లేదు కాబట్టి ఉన్న వాటిలతో చేద్దామని ఈ విధంగా చేస్తున్నాను. మీరైతే ఒక గ్లాసు జీడిపప్పు, ఒక గ్లాసు బాదం పప్పు, రెండు గ్లాసుల వేరుశనగ పప్పులు అండ్ అలాగే మూడు గ్లాసుల నువ్వులు. నేను గ్లాసున్నర నల్ల నువ్వులు, గ్లాసున్నర ఎర్ర నువ్వులు అయితే తీసుకున్నానండి. తర్వాత ఇవి వచ్చేసి అవిసె గింజలు అనమాట. అవిసె గింజలు మనకి శరీరానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. జుట్టు ఊడిపోతున్నా, బీపీలో ఉన్నా, ఎలా ఉన్నా కూడా ఉపయోగపడతాయి అన్నమాట. సో అందుకని చెప్పి అవిసె గింజల్ని ఒక గ్లాస్ తీసుకున్నాను. అండ్ అలాగే ఎండు కొబ్బరిని కూడా ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ప్రతిదీ కూడా మనం ఒకే గ్లాస్తో మెజర్ చేసుకోవాలి. సేమ్ అదే గ్లాస్తో మూడు గ్లాసుల బెల్లాన్ని కూడా తీసుకొని అన్నిటినీ కొలిచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నిటినీ కూడా అవిసె గింజల్ని, కొబ్బరిని, జీడిపప్పుని, బాదం పప్పులు, నువ్వులు, పల్లీలు అన్నీ కూడా సపరేట్ సపరేట్గా డ్రై రోస్ట్ చేసుకొని చక్కగా చల్లారబెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ డ్రై రోస్ట్ అయితే చేసేసానండి. ఇప్పుడు తడి లేని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో మనం ముందు పల్లీలు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా వేసేసుకోవాలి. తర్వాత కొబ్బరిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నువ్వులు, అవిసె గింజలు మొత్తం అన్నింటినీ కూడా వేసి మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దాన్ని మంచిగా చేత్తో మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుంటూ సరిపడా బెల్లాన్ని కూడా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం నువ్వుల లడ్లు చేసుకుంటాం కదండి, నువ్వుల లడ్డుకి అంటే మనకి లడ్డు చుట్టుకోవడానికి కావాల్సినంత బెల్లం మనం వేసుకుంటాం కదా. సో ఆ విధంగా కొంచెం కొంచెం పిండిని కొంచెం కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టుకొని ఒక బేసన్లోకి అయితే తీసుకోవాలన్నమాట. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా చేత్తో నలిపి మిక్స్ చేసుకోవాలి. అప్పుడే అంతా కలుస్తుంది అన్నమాట. పల్లీలు, కొబ్బరి, నువ్వులు అన్నిటినీ మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా మిక్స్ అయిన దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా దానికి ఎంత కావాలో అంత బెల్లాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా మన దగ్గర ఉన్నటువంటి పిండి మొత్తాన్ని కూడా అట్లా చేసుకోవాలన్నమాట. నిజంగా అండి, ఈ లడ్డూలు తింటే గనక బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, జుట్టు ఊడిపోతున్న వాళ్ళకి, హై బీపీతో బాధపడే వాళ్ళు, నిజంగా అండి ఆడవాళ్ళకేంటి మగవాళ్ళకేంటి మోకాళ్ళ నొప్పులు అందరికీ కూడా మంచిగా యూస్ అవుతుందండి. పైగా మనం తక్కువ తక్కువ మెజర్మెంట్స్తోనే తీసుకుంటే చాలా లడ్డూలు అవుతాయి అన్నమాట. ఎందుకంటే మనం నాలుగైదు రకాలనైతే యాడ్ చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి చేసుకొని పెట్టుకున్నారంటే మనం ఒక ట్వంటీ డేస్, ఒక ఫిఫ్టీన్ డేస్ మన ఇంట్లో ఉండే సభ్యులను బట్టి చక్కగా మనమైతే తినచ్చండి. డైలీ ఒకటి తింటే చాలు, చాలా చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి తినండి. ఈ విధంగా లడ్డూలు చేసుకొని తింటమే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.